నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కువైట్లో కష్టాలు పడుతున్న శివ అనే కార్మికుడిని ఇండియన్ ఎంబసీ కాపాడింది. అతన్ని త్వరలోనే రాష్ట్రానికి తీసుకువస్తామని ఏపీ మంత్రి లోకేష్ అన్నారు. ఎంబసీ అధికారులు తనను బాగా చూసుకుంటున్నారని శివ చెప్పారు. కువైట్లో కష్టాలపైన అతడు ఎక్స్లో పెట్టిన వీడియో పైన లోకేష్ స్పందించిన సంగతి తెలిసిందే. భావోద్వేగంతో కూడిన తన వీడియోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఇతర నేతలకు శివ ట్యాగ్ చేశాడు. ఎవరైనా సాయం చేయకపోతే తనకు చావే దిక్కని ఆ వీడియోలో శివ వేడుకున్నాడు. వెంటనే స్పందించిన మంత్రి లోకేష్ శివను కాపాడే విషయంపై దృష్టి పెట్టాలని TDP ఎన్ఆర్ఐ బృందానికి సూచించారు. కేంద్ర ప్రభుత్వం సాయంతో శివను త్వరలోనే ఏపీకి తీసుకొస్తామన్నారు. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన శివ, శంకరమ్మలు ఓ అద్దెంట్లో నివసిస్తున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, కూలి పనులతో బ్రతుకుతూ ఉంటారు. ఉపాధి కోసం శివ కువైట్కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అప్పులు చేసి రాయచోటికి చెందిన ఏజెంట్ హైదర్ ద్వారా శివ నెల క్రితమే కువైట్కు వెళ్లారు. కువైట్లో పనిచేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని, తన కుటుంబం సుఖంగా ఉంటుందని శివ భావించాడు. అయితే అక్కడికి వెళ్ళాక అసలు విషయం బోధపడింది. కష్టాలు అతన్ని వెంటాడాయి. ఎడార్లో జనసంచారం లేని ప్రాంతంలో కోళ్లు, గొర్రెలు, పావురాలు, బాతులు మేపే పని శివకు అప్పగించారు. యజమానులు 4 రోజులైనా అక్కడికి రాకపోవడం, సరిపడా ఆహారం, నీటిని అందించకపోవడంతో బాధితుడు భయపడిపోయారు. బాధ చెప్పుకుందామంటే కనుచూపు మేరలో జనసంచారం లేకపోవడంతో మానసికంగా కుంగిపోయాడు. ఈ తరుణంలో తన భార్యకు, ఏజెంటుకు సమాచారం అందించారు. అక్కడి పని చేయాల్సిందేనని ఏజెంట్ స్పష్టం చేశాడు. చేసేది లేక తన కష్టాలపైన సామాజిక మాధ్యమంలో పోస్ట్ పెట్టాడు. ఎడారిలో విషసర్పాలు అధికంగా ఉన్నాయని, చనిపోయినా ఎవరూ పట్టించుకునేవారు లేరని కన్నీటి పర్యంతం అయ్యాడు. దయచేసి ఎవరైనా సాయం చేసి ఈ ఎడారి నుంచి తనను స్వదేశానికి తీసుకువెళ్లాలని వీడియోలో పేర్కొన్నాడు. లేకపోతే తనకు ఆత్మహత్య శరణ్యమని అన్నాడు. తన బిడ్డలు గుర్తొస్తున్నారని, దయచేసి ఎవరైనా సాయం చేయాలని వేడుకున్నాడు. దీంతో వెంటనే స్పందించారు మంత్రి లోకేష్. ఏపీలోనే కాదు, విదేశాల్లో కష్టాల్లో ఉన్న వారికి కూడా ఏపీ మంత్రి nara Lokesh భరోసా ఇవ్వడం అందరి ప్రశంసలు అందుకుంటుంది. తెలుగువారు ఎక్కడ ఏ కష్టంలో ఉన్నా స్పందించే తన తండ్రి ఏపీ cm chandrababu నాయుడికి నిజమైన వారసుల్లా నిలిచారు లోకేష్. ఈ ఘటనలో మంత్రి లోకేష్ స్పందించిన తీరు అందరి ప్రశంసలు అందుకుంటుంది. తన తండ్రిని కువైట్ నుంచి తీసుకురావడానికి సాయం చేస్తున్న వారందరికీ శివ కూతురు, కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపింది. కువైట్లో శివని మంత్రి లోకేష్ కాపాడిన ఘటన ఏపీ రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అవుతుంది. నాయకుడంటే ఇలాగే ఉండాలంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.